వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఉండేటువంటి గ్రహగతుల్ని మనం పరిశీలనం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ మాస ఫలితం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఏమిటి అంటే 14, 15, 16, 17 తారీఖుల్లో వరుసగా గ్రహాల యొక్క సంక్రమణ ఉన్నది. గత మాసంలో అంటే ఆగస్టు మాస ఫలితం మనం చెప్పలేదు. ఏమంటే చాలా మంది అడిగారు ఆగస్టు మాస ఫలితం ఎందుకు చెప్పలేదు అంటే, జూలై నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆగస్టు నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆల్మోస్ట్ సిమిలర్. ఒక్క రవిగ్రహం మారారంతే. రవి ఒక్కరు మారినప్పుడు జనరల్ గా నేను ఆ రవి మారినటువంటి ఫలితం చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల మహారుద్రయాగం ఇటువంటివి మేము జరపడం వల్ల కుదరలేదు. ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే 14వ తారీఖు వరకు కుజుడు కన్యా రాశిలో సంక్రమణం చేస్తారు. 14వ తారీఖు తర్వాత తులారాశి యందు సంక్రమణం చేస్తారు. అంటే 14వ తారీఖు నుండి తులలో కుజుడి సంచారం మొదలవుతుంది. 15వ తారీఖున శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తారు. అంటే 15వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి 15 నుండి సింహమందు సంచరిస్తారు. ఇక 16వ తారీఖు నాడు బుధుడు కన్యా ప్రవేశం చేస్తారు. 16వ తారీఖు వరకు సింహమందు ఉండి ఆ తదుపరి కన్యారాశిలో ప్రవేశిస్తారు. ఇక రవి 17వ తారీఖు వరకు సింహరాశి యందు సంచరించి 17వ తారీఖు దగ్గర నుండి కన్యలో సంక్రమణం చేస్తారు. ఇది 4 గ్రహాల యొక్క మార్పు ఈ నెలలో. గురుడు మిథున రాశిలో సంచరిస్తున్నారు. శనేశ్వరుడు వక్రగతి మీనరాశి యందు ఉంటుంది. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నారు. చంద్రుని యొక్క సంచారము 2.5 రోజుల గమనాన్ని బట్టి ముందుకు వెళుతూ ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ మాసంలో సెప్టెంబర్ నెల 7వ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. ఇది రెడ్ మూన్ అని, భయంకరమైన విపత్తులు వస్తాయని, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని ముఖ్యంగా కొన్ని రాసుల వారిని అయితే భయపెడుతూ ఉన్నారు. దీని గురించినటువంటి పూర్తి వీడియో మనం త్వరలో చేసుకుంటాము. అయినప్పటికీ ఈ గ్రహణము కుంభరాశి యందు సంక్రమిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశిలో శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఆ దాని ప్రభావం కూడా మిగతా ద్వాదశ రాశుల మీద కూడా పడుతుంది. అంటే సాధారణంగా నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి కాకుండా ఈ గ్రహణం తాలూకు ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనం గ్రహస్థితిని పరిశీలించేటప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశి వారికి సెప్టెంబర్ మాసంలో ఉండేటువంటి ఫలితాలను పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి జన్మరాహు దోషం ఉన్నది, ఏలినాటి శని ఫలితం ఉన్నది, అష్టమ రవి యొక్క స్థితి ఈ మాసంలో ఉంటుంది, అష్టమ కుజుని యొక్క స్థితి ఉంటుంది, అలాగే గ్రహణం పడుతోంది. అంటే మనం మాట్లాడుకోకూడదు కానీ కొంచెం బాధపడేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఎన్ని రకాలైనటువంటి గ్రహస్థితి యొక్క బాధలు ఉన్నాయో అన్ని రకాలైనటువంటి గ్రహస్థితి బాధలు ఇప్పుడు కుంభరాశి వారికి ఉన్నట్టు. నిజంగా గత మాసంలో రవి బలం ఉన్నది, గత మాసంలో కుజ బలం ఉన్నది, గురు బలం ఉన్నది, శుక్ర బలం ఉన్నది, బుధ బలం ఉన్నది. ఇలా 5 గ్రహాలు యోగించినటువంటి తరుణంలో సెప్టెంబర్కి వచ్చేసరికి ఇవన్నీ ప్రతికూలంగా మారిపోయాయి. ఇది ఒకంత ఇబ్బందికరమైన విషయం. చాలా మంది మిమ్మల్ని భయపెట్టచ్చు, కానీ ఇది భయపెట్టడం కాదు, కొంచెం జాగరూకత, జాగ్రత్త పరచడం. ఎందుకంటే జన్మరాశిలో గ్రహణం పట్టినప్పుడు కొంచెం ఇది మానసికంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. చంద్రుడు మనకారకుడు, రాహు చంద్రుడు కలిసి ఉన్నటువంటి స్థితిలో మానసికమైనటువంటి వైక్లభ్యం కలుగుతుంది. అంటే క్షణికమైనటువంటి ఆవేశంలోనో కోపంలోనో నిర్ణయం తీసుకోవడం వల్ల అది జీవితం మీద, కుటుంబ సభ్యుల మీద, మిగతా విషయాల మీద ఇంపాక్ట్ చూపెడుతుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అష్టమ రవి యొక్క స్థితి వల్ల ఈ దుర్దోష శత్రు సంవాద గమనాగమనం యథ. అష్టమ కుజుని వల్ల ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం. అంటే వ్యతిరేకత చెప్పారు. ఇది జన్మరాశి అష్టమ రాశుల్లో పాపగ్రహ సంపత్తి, అందున ఏలినాటి శని. అంటే అన్ని విధాలుగా కూడా కుంభరాశి వారిని సెప్టెంబర్ కొంచెం డౌన్ చేస్తుంది. అయితే ఏదో ఒక గ్రహం ఉంటుంది కదండి, మనల్ని అన్ని విధాలుగా మనల్ని భగవంతుడు కింద పడిపోనివ్వకుండా ఏదో ఒకటి కాపాడుతూ ఉంటాడు. అది గురుడు. ఆ గురువు పంచమ స్థానంలో ఉండడం మాత్రం ఒక అదృష్టం. గురుడు గనక పంచమ స్థానంలో కుంభరాశి వారికి లేకపోతే ఇవాళ వారిని కాపాడేటువంటి వారు ఉండరు. గురువు కాపాడుతున్నారు. ఆ గురువు యొక్క శక్తి కాపాడుతుంది. మీరు ఎవరినైతే గురువు కింద భావిస్తున్నారో వారి పాదాలని పట్టుకోండి, వదలకుండా. ఈ గ్రహస్థితి ఏమీ చేయదు. అది ఎంత గ్రహణమైనా, ఎంత అష్టమ కుజుడైనా, ఎంత అష్టమరవైనా గురువు యొక్క పాదాలు పట్టుకున్నప్పుడు, పంచమంలో గురుడున్నప్పుడు సద్బుద్ధిని ప్రసాదించి పాడైపోయే వాడిని సైతం లాక్కొచ్చి ఒక చోట కూర్చోబెడతాడు. కాబట్టి కుంభరాశి వారిని కాపాడేది ఏంటి? గురువు యొక్క బలం. అది ఎవరైనా అయి ఉండొచ్చు మీ గురువు. ఆ గురువుని వదలకుండా ఈ నెలంతా పట్టుకోండి. మీకు ఏదైనా ఆలోచన వచ్చింది, గురువు గారు ఇలా వచ్చింది, ఇలా చేద్దాం అనుకుంటున్నాను, చేయొచ్చా చేయకూడదా? చేయకూడదు, వదిలే, చేయి, పర్వాలేదు చేయి. గురువు యొక్క అనుజ్ఞ, అనుమతి, శరణాగతి మిమ్మల్ని ఈ గ్రహస్థితి నుండి కాపాడుతుంది. నాకెవరు గురువు లేదండి, ఎవరు గురువు లేరు, పరమేశ్వరుడే గురువు. శివుణ్ణి గురువు రూపంలో ఆరాధన చేయాలనుకున్నారు, దక్షిణామూర్తి ఆరాధన చేయండి. విష్ణుమూర్తిని గురువు యొక్క రూపంలో ఆరాధన చేయాలనుకున్నారు, హయగ్రీవుణ్ణి, దత్తాత్రేయుణ్ణి ఆరాధన చేయండి. అమ్మవారిని గురు రూపంలో ఆరాధన చేయాలనుకున్నారు, గురుమండల స్వరూపిణి లలితాదేవిని ఆరాధన చేయండి.
ఇలా భగవంతుడి పాదాలు, గురువు పాదాలు పట్టుకుంటే ఈ నెలలో బయటపడిపోతారు. ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండండి. క్షణికమైనటువంటి కోపాలకి లోను కాకండి. సామరస్యంగా ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తం. స్వస్తి.